హలో అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel. ఎలా ఉన్నారు అందరూ, బాగున్నారా? ఈరోజు అయితే మన డైట్ వీడియో చూసేద్దాము. మార్నింగ్ అయితే ఫస్ట్ నేను వేడి నీళ్ళు తాగేసాను. ఆ తర్వాత మీకు కొంతమంది పొట్ట కరగడానికి ఏదైనా చెప్పండి అని చెప్పి అడుగుతున్నారు కదా. నేను ఆల్రెడీ వీడియోస్లో డైలీ మెన్షన్ చేస్తూనే ఉన్నాను. జీలకర్ర వాటర్ కానీ, లేదంటే వాము వాము కానీ, జీలకర్ర కానీ, మెంతులు, ధనియాలు, దాల్చిన చెక్క ఇలాంటివి రోజు ఒకటి, అంటే డీటాక్స్ లాగా ఏదో ఒకటి వాటర్ తీసుకుంటే ఆటోమేటిక్గా మనకి రిజల్ట్ అనేది వస్తుంది. నేను మార్నింగ్ ఒక గ్లాసు డైలీ హాట్ వాటర్ తాగుతాను, గోరువెచ్చగా ఉన్నది. కావాలంటే తేనె, నిమ్మరసం కూడా మిక్స్ చేసుకోవచ్చు. నేను తేనె మ్యాక్సిమం అవాయిడ్ చేశాను అనమాట, అంత మంచిగా దొరకట్లేదని. అలాగే మార్నింగ్ బ్రేక్ఫాస్ట్లోకి అయితే ఓట్స్ కిచిడీ చేస్తున్నాను. దీనికోసం బీన్స్, ఆనియన్, టమాటో, క్యారెట్, పాలకూర, ఒక అరకప్పు పెసరపప్పు, కొంచెం దానికంటే ఎక్కువగా ఓట్స్ తీసుకున్నాను. ఇవన్నీ తీసుకొని నీట్గా వాష్ చేసి చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకోవాలి. జీలకర్ర వాటర్ తగ్గితేనే మనకి పొట్ట అనేది కరగదు, వెయిట్ లాస్ అనేది జరగదు. దాంతోపాటు ఎక్సర్సైజు, ఫుడ్ కూడా తగ్గించాలి. ఏదైనా ఒకటి కావాలంటే ఒకటి వదులుకోవాలి కాబట్టి కంపల్సరీ మనం ఫుడ్ కూడా కంట్రోల్లో ఉండాలి. మెయిన్ ఆయిల్, ఎక్కువ డీప్ ఫ్రైలు ఆయిల్ తీసుకోవడం, షుగరు, సాల్టు ఇట్లా కొన్ని కొన్ని ఉంటాయి కదా, చాలా వరకు అవి తగ్గించేసేయాలన్నమాట. స్వీట్స్ అలాంటివి, మెయిన్గా ఆయిల్. అలా చేస్తూ ఉంటే ఏదో ఒకటి తాగుతూ ఎక్సర్సైజ్ చేస్తూ ఫుడ్ కూడా కంట్రోల్లో ఉంచుకుంటే మనకి బాడీలో ఏ పార్ట్ అయినా సరే మనకి ఖచ్చితంగా ఫ్యాట్ అనేది కరుగుతుంది. ట్రై చేయండి ఇలాగా. నేను ఏదైనా వీలుంటే మాత్రం డైలీ ఒకటి షేర్ చేయడానికి ట్రై చేస్తాను. నేను కూడా తాగుతాను. జీలకర్ర అయితే డైరెక్ట్గా తీసేసుకొని నేను గ్లాస్లో వేసుకొని తాగేస్తాను. అది లాస్ట్కి తినేసేయచ్చు కూడా. కొంతమంది అలా కాకుండా పౌడర్ చేసుకుంటారు. కొంచెం మెంతులు, వాము, జీలకర్ర మనకి డ్రై రోస్ట్ చేసుకొని చల్లారిన తర్వాత పౌడర్ చేసి మామూలుగా వేడి నీళ్ళు కాగబెట్టేసుకొని ఒక స్పూను ఆ గ్లాస్లో మిక్స్ చేసుకుంటారు చాలామంది. అంటే డైలీ కుదరదు కదా, వేడి నీళ్ళు వేస్ట్ చేయాలి. కొంతమంది జీలకర్ర అంతా వేస్ట్ అయినట్టుగా ఫీల్ అవుతూ ఉంటారు. దాంట్లో మనం యూజ్ చేసిన తర్వాత ఏం ఉండదు. పౌడర్లా చేసుకుంటే కనుక ఇంకా వడకట్టుకోకుండా తాగలిగిన వాళ్ళు అలాగే నిమ్మరసమో లేదంటే తేనె ఏదో ఒకటి వేసుకొని తాగేసేయచ్చు. ట్రై చేయండి. దాంతోపాటు ఏదైనా ఎక్సర్సైజ్ మనకి బోలెడన్ని ఉన్నాయి టీవీలో కానీ, మొబైల్లో, యూట్యూబ్లో, గూగుల్లో యోగా కానీ, యోగా, సూర్య నమస్కారాలు ఇవి చేస్తే మాత్రం బాడీ అయితే చాలా బాగుంటుంది. ఇక్కడ వచ్చేసి నేను మార్నింగ్ కిచిడీ చేస్తున్నాను బ్రేక్ఫాస్ట్కి. ఆల్రెడీ పిల్లలకి చేసేసాను, ఇది నా కోసం మాత్రమే చేసుకుంటున్నాను. దీంట్లో మనకు చూపించిన వెజిటేబుల్స్ అన్నీ వేసుకోవచ్చు, ఇంకా ఆలు కూడా వేసుకోవచ్చు మీకు నచ్చినవి. అలా వెజిటేబుల్స్ అన్నీ కొంచెం ఒక స్పూన్ నెయ్యి, ఒక స్పూను ఆయిల్ వేసేసి కొంచెం హీట్ అయిన తర్వాత జీలకర్ర వేసాను. జీలకర్ర కూడా చాలా మంచిది డైజెషన్కి. ఆ తర్వాత మనం తీసుకున్న ఓట్స్, పెసరపప్పు వేసేసి కూరగాయలలో ఒక రెండు నిమిషాలు అలా మగ్గించేసుకున్న తర్వాత అవి రెండు కలిపి ఫుల్గా ఒక కప్పు అవుతాయి. ఒక కప్పుకి two and half cup water add చేశాను. ఆ తర్వాత ఫైనల్గా కొంచెం నిమ్మరసం పిండేసి కొత్తిమీర వేసేసాను. సాల్ట్ కూడా వేసాను. సాల్ట్ అంత ఎక్కువగా వేయాల్సిన అవసరం లేదు, కాకపోతే మీరు తినేదాన్ని బట్టి. నేను వేస్తుంటే అది కడాయి మించి జారి పడిపోతుందన్నమాట.
ఇక్కడ వచ్చేసి నాకు ఎంత కావాలో అంత తీసుకున్నాను, ఇంకా కొంచెం మిగిలిందనమాట. అంత హెవీగా అంత ఎక్కువ తినలేము. మెయిన్ ఏంటంటే డైట్ చేసే ఫుడ్లలో ప్రోటీను మనకి ఫైబర్ ఎక్కువ తీసుకున్నప్పుడు ఎక్కువ తినలేమన్నమాట. రైస్ లాగా కర్రీస్ లాగా అలా ఉంటుంది. కొంచెం తినగానే అంటే పొట్ట టైట్గా అన్నట్టు అనిపిస్తుంది. ఇంకా టేస్ట్ కోసం కొంచెం నిమ్మరసం, ఎలాగైనా కొంచెం కొన్ని కొన్ని బాగా టేస్ట్ ఉంటాయి మనం డైట్ చేసేటప్పుడు, కొన్ని కొన్ని అసలు తినాలనిపించదు, తాగాలనిపించదు, కానీ తప్పదు కాబట్టి దాన్ని మనకు నచ్చిన టేస్ట్లో ఏదైనా యూజ్ చేసి మార్చుకోవచ్చు. ఒక షుగరు సాల్ట్ అవి ఎక్కువగా వేయకుండా. ఫైనల్గా మళ్ళీ కొంచెం కొత్తిమీర వేసేసాను. ఆల్రెడీ పాలకూర వేసాను, ఏదో ఒక ఆకుకూర యూజ్ చేసుకోవచ్చు, పాలకూర అనే కాదు. పులుపుగా ఉండాలంటే గంగపాయల కూర, గోంగూర, తోటకూర ఏదైనా ఆకుకూర యూజ్ చేసుకోవచ్చు. టైం వచ్చేసి ఇప్పుడు ఎయిట్ థర్టీ అయింది, ఎయిట్ ట్వంటీ ఫైవ్ అయింది నేను తినేటప్పుడు. మ్యాక్సిమం ఎయిట్ టు ఎయిట్ లోపు కంప్లీట్ చేస్తే బెటరు. ఒక్కొక్కసారి అలాగే తింటాను, ఒక్కొక్కసారి పిల్లలతో కంటే తొందరగా లెగుస్తాం కదా, అప్పటికే ఫ్రెష్ అయిపోయి వాళ్ళకి చేసినప్పుడే నేను తినేది ఏదైనా ఉంటే కనుక అందరం ఒకేసారి తినేది, అందరికీ యూజ్ అయ్యేది చేస్తే మాత్రము కొంచెం వాళ్ళతో పాటు తినేస్తాను. లేదు అంటే కనుక ఏదైనా వాళ్ళకి ఏదైనా ఇడ్లీ దోశ అలాంటివి చేసినప్పుడు, ఇంకా నేను ఇడ్లీ దోశ కూడా మానేశాను. టీ కాఫీలు ఇవన్నీ మనం తాగకుండా ఉంటే అదే అలవాటు అయిపోద్ది. దానికి బదులు బ్లాక్ టీ షుగర్ లేకుండా ఏదో ఒకటి అలవాటు చేసుకుని చాలామంది టీ అలా మానేశారని. మానేయాలనుకుంటే ఇంకంతే, దాని జోలికి వెళ్ళకుండా గుర్తొచ్చినా తాగకుండా ఉండడము. నాకు ముందు నుంచే పెద్దగా ఇంట్రెస్ట్ ఉండదు కాబట్టి టీ కాఫీలు తాగేదాన్ని. కాకపోతే అది ఉండాలి అని కంపల్సరీ తలనొప్పి వస్తుంది అట్లా ఏం ఉండదు నాకు ఫస్ట్ నుంచి కూడాను. అందుకే నాకు ఈజీ అయిపోయింది అనమాట. దాని బదులు ఏదన్నా మనకి కషాయం లాంటిదో, తులసాకులు వేసో, పుదీనా వేసో ఏదో ఒకటి దానికి బ్లాక్ టీ బ్లాక్ కాఫీ లాగా అట్లా అలవాటు చేసుకుంటే ఉండగా ఉండగా కొంచెం అలవాటు అయిపోతుంది అది. ఇంకా టీ లేకపోయినా ఏం కదన్నట్టు. ఇక్కడ వచ్చేసి డిన్నర్కి లంచ్కి ఒకేసారి ప్రిపేర్ చేశాను. మీకు చూపించే వీడియో డే మొత్తంలో ఉంటుంది కాబట్టి ఒక్కోసారి మొత్తం ఫుల్గా వంట అంతా చేసేస్తాను, ఒకసారి ఏ పూట కాపూట చేస్తాను. బయటికి వెళ్ళాలి వర్క్ ఉంది అనుకుంటే కనుక నేను రెండు ఒకేసారి చేస్తాను. లేదంటే వీడియో షూట్ చేసిన అంటే వంట చేసినప్పుడల్లా మీకు వీడియో షూట్ చేసి చూపిస్తాను. ఒక కప్పు కందిపప్పు నీట్గా కడిగి పెట్టి one and half glass water వేసాను. మీడియం సైజ్ దోసకాయ కూడా పొట్టు తీసి మనం అది టేస్ట్ చేయాలి, తీయగుందా లేదంటే పుల్లగా ఉందా చేదుగా ఉందా అని. దాంట్లో కారం వేయకుండా మిర్చి యాడ్ చేసి కొంచెం చింతపండు ఒక టమాటో వేసేసాను. అలాగే కొంచెం పసుపు వేసి త్రీ ఫోర్ విజిల్స్ రానివ్వాలి. పప్పు చేసాం కదా ఈరోజు డిన్నర్ కోసం అనేసి చపాతీ చేస్తున్నాను. చపాతీ పిండి సాఫ్ట్గా మిక్స్ చేసుకొని కొంచెం ఆయిల్ వేసి పక్కన పెట్టామంటే ఎక్కువసేపు మిక్స్ చేయాల్సిన అవసరం లేదు, చాలా బాగా వస్తాయి స్మూత్గా. ఇంకా మనకి అంటే కన్వీనియంట్గా ఉంటే కనుక చాలా బాగుంటుంది. అంటే చపాతీ రుద్దడానికి చాలా పెద్దగా వస్తుంది, నీట్గా వస్తాయి. ఇక్కడ వచ్చేసి క్యాబేజీ కట్ చేస్తున్నాను. క్యాబేజీలో పెసరపప్పు కానీ శనగపప్పు కానీ ఏదైనా పప్పు వేసుకొని వండుకోవచ్చు. కొంతమంది ఆలుగడ్డ కూడా మిక్స్ చేస్తారు. నేను ఎగ్ కూడా వేసి క్యాబేజీ ఎగ్ ఫ్రై చేస్తాను.
ఇలా చిన్నగా కట్ చేసుకొని ఇప్పుడు పోపు అయితే వేసేసుకుందాము. ఆయిల్ వేసేసి పోపు గింజలు వేసిన తర్వాత కరివేపాకు, ఉల్లిపాయలు ఇవన్నీ వేసి క్యాబేజీ వేసి పసుపు వేసేసి ఇంకా రెగ్యులర్గా చేసుకున్నట్టుగానే చేసుకోవాలి. ఇది మా పిల్లలకు కూడా ఇష్టం, అందుకే కొంచెం ఆయిల్ ఎక్కువగా వేసాను దీంట్లో. వాళ్ళు క్యాబేజీ అంటే బాగా ఇష్టంగా తింటారనమాట. ఎగ్ వేస్తే ఇంకా చాలా ఇష్టము. ఓన్లీ ఒట్టి కూర మాత్రమే తినేస్తారు. కొంచెం స్పైసీ తక్కువగా చేస్తాను వాళ్ళు తినేవి. వేసేసి మూత పెట్టేసి సిమ్లో పెట్టేసి పక్కన పెట్టాను. ఈలోపు పప్పు తాలింపు వేసుకుందాం. ఇప్పుడు సాల్ట్ యాడ్ చేసుకొని దీంట్లో మళ్ళీ వాటర్ వేసిన తర్వాత ఇంకా కొంచెం పైకి వచ్చేస్తాను అనమాట. ఇప్పుడు పోపు కోసం నేను కొంచెం నెయ్యి వేసాను, కొంచెం ఆయిల్ కూడా వేసాను. మొత్తం ఒకటే యూజ్ చేయట్లేదు. అలాగే మా వారికి దోసకాయ పప్పు అంటే చాలా ఇష్టం అనమాట. ఆయనకి దాంట్లో తాలింపులో ఉల్లిపాయలు వేస్తే ఇష్టం, నాకు ఇష్టం ఉండదు. ఆయనకి నచ్చిన పప్పు కాబట్టి ఆయనకి నచ్చినట్టుగానే చేశాను. ఇది చపాతీలోకి పప్పు, అలాగే రోటీ, కీర అయిపోయింది. ఇది లంచ్ ఆర్ డిన్నర్ మనం ఏదైనా తీసుకోవచ్చు. మెయిన్గా ఏంటంటే వెయిట్ లాస్ అవ్వాలంటే గట్టిగా అనుకోవాలి, అనుకొని తినకుండా ఉండగలగాలి. మనల్ని మనం కంట్రోల్ చేసుకొని ఉండాలన్నమాట. మన ఎదురుగా ఎన్ని వెరైటీస్ పెట్టినా టెంప్ట్ అవ్వద్దు.
తింటావు.
అలా అవ్వితేనే మనం అనుకున్నది అవుతుంది.
కానీ నేను ఉండలేను అట్లా.
ఇంకొంతమంది టైం
నేను అస్సలు అట్లా ఎదురుగా నాకు ఇష్టమైన పెట్టి తినొద్దంటే
నాకు అట్లేం ఉండదు.
అమ్మో!
నేను ఏదైనా చెయ్యాలనుకుంటే అది ఖచ్చితంగా చేసి తీరుతాను చేసి తీరుతానమాట.
I can't.
నాకు అదొక అలవాటు ఉంది కాబట్టి చేయగలుగుతాను. కొంతమంది పాపం ఉండలేరు ఇష్టమైన అది తినొద్దన్నా సరే అదే తినాలనిపిస్తుంది. నేను లాస్ట్ నాకు ఇష్టమైన త్రీ మంత్స్ నుండి కూడా నేను డాక్టర్ చెప్పారని అసలు ఏది తినకుండా ఓన్లీ దొండకాయ, బెండకాయ, ఆలుగడ్డ ఇవి మాత్రమే తినేస్తున్నాను. తినొచ్చు అన్న తర్వాత ఇంకా ఆగేదే లేదు
ఎప్పుడైతే మనం తినొద్దు అంటున్నానో అప్పుడే అవన్నీ తినాలనిపిస్తూ ఉంటుంది.
అనిపిస్తుంది. కానీ నేను అట్లా తినకపోయేది. ఎందుకంటే అప్పుడు కోసం మనం కొంచెం అట్లా చేసామనుకోండి, కక్కుర్తి పడ్ కక్కుర్తి పడితే కొంచెం
కానీ నేను చేస్తే నేను చేస్తే చేసేటోడిని అప్పుడు.
అట్లా చేసామనుకోండి అది మనకి ఇక లైఫ్ లాంగ్ తినకుండా అయిపోతాం.
తినొద్దు
అందుకే కొంతమంది ఇప్పుడే తింటాం కదా, వయసు ఉన్నప్పుడే తినాలి, తర్వాత తినలేమనుకుంటారు. ఇంకొంతమంది ఏమో ఇప్పటి నుంచే కంట్రోల్ పెట్టుకుంటే లైఫ్ లాంగ్ తినొచ్చు కదా అనుకుంటారు. ఇంకా ఎవరి ఒపీనియన్ ఎవరి ఇష్టం వాళ్ళది, అలా ఉంటుందన్నమాట. ఇంకా ఈవినింగ్ కూడా జ్యూస్ కానీ, క్యారెట్, బీట్రూట్, యాపిల్ జ్యూస్ కానీ, ఏదైనా స్మూతీ కానీ, డ్రై ఫ్రూట్స్ కానీ, సలాడ్ కానీ ఏదో ఒకటి నేను చూపిస్తూనే ఉన్నాను డైలీ వీడియోస్లో. ఏదో ఒకటి చేసేసుకుంటానండి. శనగలు, మనకి నల్ల శనగలు, కబూలీ శనగలు, ఏదో ఒకటి మీల్ మేకర్తో కానీ ఏదైనా ఒకటి సలాడ్ లాగా చేసేసుకొని తినేసేయచ్చు ఆకలి అయితే. నైట్ టైం ఫ్రూట్స్ తినకపోవడం బెటరు. ఏదైనా చపాతీ ఆరు రోటీ, కొంచెం రైస్ ఏదో ఒకటి తీసుకుంటే మనకి సలాడ్ కానీ అవి ఫ్రూట్స్ తింటే తినకూడదు అంటారు మరి.
అది ఫైనల్గా అయితే చపాతీ చేసేసాను, మడత చపాతీ చేశాను. చాలా పెద్దగా చేశాను కాబట్టి టూ తీసుకున్నాను, అది హెవీ అయిపోతుంది. ఇంకా పప్పు కీర ఇవి తినేసరికి ఇంకా దీంట్లో ఆల్రెడీ ప్రోటీన్ తీసుకున్నాం కాబట్టి ఎగ్స్ అవసరం లేదు. నెక్స్ట్ ఇంకా లంచ్ ఆర్ డిన్నర్కి ఏదో ఒకటి పప్పు ఉంటే మనకి ఎగ్స్ అవసరం లేదు. ఒక్కోసారి రెండు కూడా తీసుకోవచ్చు, ఎందుకంటే రైస్ తక్కువ తీసుకోవచ్చు, చపాతీ తక్కువ తీసుకోవచ్చు కాబట్టి. అయిపోయింది. ఇంకా లంచ్ రైస్ కూడా అయిపోయింది. ఇంక ఈ రైస్లోనే మనం ఎన్ని కర్రీస్ తినాలన్నా, చారు తినాలన్నా, ఏదైనా దీంతోనే తినాలని డిసైడ్ అవ్వాలన్నమాట. అలా చేస్తే కనుక ఖచ్చితంగా వెయిట్ లాస్ అవుతారు. చాలామంది మంచిగా ఉందన్నారు, కొంతమంది ఏమో నా వల్ల కావట్లేదు, తినకుండా ఉండలేము, ఎంత తిన్నా అవ్వట్లేదు, ఇంకా వన్ వీక్ రిజల్ట్ రావాలంటే ఖచ్చితంగా రాదు.
వన్ వీక్ వన్ వీకే రిజల్ట్ అయితే రాదండి.
ఇప్పుడు నేను స్టార్ట్ చేసి త్రీ మంత్స్ త్రీ మంత్స్ అవుతుంది.
వన్ మంత్ కూడా రాదు. ఉమ్.
త్రీ మంత్స్లో సెవెంటీ టూ నుండి సిక్స్టీ ఫోర్కి వచ్చాను. ఇంకా ఒక ఫోర్ కేజీస్ తగ్గితే అయిపోతుంది.